నమస్తే ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం నేనరుల ముందుగాగుల్డన్ హల్వాన్స్ ఆడుదాం ఆంధ్ర కాదని ఆంధ్రుల బతుకులతో జగన్ ఆడుకుంటున్నారని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బాండారు సత్యానందరావు అన్నారు ప్రజలంతా కష్ట సమయంలో ఉంటే వాటిపై దృష్టి సారించడం మానేసి అసందర్భంగా ఆటలు ఆడడమే ఎంతవరకు సబబని ప్రశ్నించారు ఇటీవల తుఫాన్ వచ్చి రైతులు తీవ్రంగా నష్టపోయినా నేటి వరకు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆంగన్వాడీలు ఆశా వర్కర్లు లాయర్లు సమగ్ర శిక్షా అభిన్ ఉద్యోగులు వాలంటీర్లు మొదలగువారు వారి గోడు వినిపిస్తున్న జగన్ పట్టించుకోవడం మానేసి చిరు ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల బ్రతుకులతో జగన్ ఆటలు ఆడుతున్నారని సత్యానందరావు ఆరోపించారు ఆడదాం ఆంధ్ర జగన్ రజన జీవితంలో ఆటలాడుతూ ఉన్నాడు ఆరుదో కాదు జగన్ దెబ్బకి ఈ రాష్ట్రం ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈనాడు అందరూ కూడా అందరితోటి కూడా ఆటలాడుతూ ఉన్నాడు ప్రధానంగా చిరుద్యోగులందరూ ఈనాడు రోడ్డు మీద పడతా ఉన్నారు అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి సర్వశిక్ష అభియాన్ వర్కర్స్ కానివ్వండి ఆశా వర్కర్స్ కానివ్వండి కాంట్రాక్ట్ వర్కర్స్ కానివ్వండి అన్ని రకాల వారు కూడా అందరూ కూడా ఈనాడు రోడ్డును పడి మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై ఈనాడు వారు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా మరి చెప్పుకుంటూ ఉన్నారు ఈ రకంగా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య వాళ్ళ ఎమ్మెల్యేలని మార్చి కొత్త వారిని పెట్టి ఒక ఆట ఆడదాం అనుకుంటున్నాడు కానీ నిజంగా ఎమ్మెల్యేలు మార్చడం కాదు ఈనాడు జగన్మోహన్ రెడ్డినే మార్చి ప్రజలు ఒక ఆట ఆడి రేపు బహుమతిగా ఇచ్చి ఇంటికి పంపుదాం అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడదా ఆంధ్ర కాదు రేపు జరిగే ఎన్నికల క్షేత్రంలో జగన్మోహన్ రెడ్డినే మరి ఒక ఆట ఆడి సాగరం పెడడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఇంత తీవ్ర వ్యతిరేకత మోట కట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు మనం చూడలేదు ఎమ్మెల్యేలే కాదు ఎమ్మెల్యేలు మార్చడమే కాదు ప్రజలే ఈనాడు ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని ఎప్పుడు ఎన్నికలు వస్తే మరి ఇంటికి సాగనంపుదాం అనేది మరి ఆడుదాం అందరూ ఆట ఆడటానికి జగన్మోహన్ రెడ్డితో ఆట ఆడటానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులందరూ తీవ్ర ఇబ్బందులు ఉన్నారు అనేక సమస్యలు ఉన్నాయి అంటే క్రీడలు ప్రోత్సహించడం మంచిదే కాదన్న కానీ ముందు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి ఒక పక్క అనేక మంది అనేక సమస్యలు రైతులు చిరుద్యోగులు ఇబ్బందులు పాలవుతూ ఉంటే వాటి సమస్యల పరిష్కారం మానేసి ఆటలు ఆడుతామంటూ ప్రజలను ఏం మారుతామని ముఖ్యమంత్రి ఈ రకంగా చేయడం శోచనీయం ఇప్పటికైనా ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి కనీసం మిగిలిన కొన్ని రోజులైనా మంచి పరిపాలన అందించడానికి ప్రయత్నం చేయి ఒక్క ఛాన్స్ ప్లీజ్ నీకు మళ్ళీ జీవితంలో ఒక్క ఛాన్స్ అడిగావు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇచ్చేసారు మళ్ళీ నీకు ఇంకొక ఛాన్స్ నీ జీవితకాలంలో ముఖ్యమంత్రి అవకాశం రాదు దానికి ప్రజలు అయిపోయారు రేపు జరగబోయేది అదే ఇప్పటికైనా కనీసం ప్రజల ఇబ్బందులు తీర్చడానికి ఈ కొద్ది మిగిలిన కొద్ది సమయమైనా कृषि चयन हितावरता